Hi friends, welcome to my channel. Cherry గోరెంటాకుకి current shock పెట్టి అపూర్వాని ఏమార్చి అపూర్వ నుండి భూమి ఉన్న రూమ్ లాక్ తీసుకొని భూమిని రూమ్ నుండి రిలీజ్ చేసి అన్నయ్యకి బెయిలిప్పించు అనగానే భూమి పరిగెడుతుంది. మరోవైపు రాజారత్నం చేత నిజం చెప్పించాలని ఈ రాజారత్నాన్ని గగన్ చితక బాదుతూ ఉండగా నైని అదే టైంలో స్టేషన్కి చేరుతుంది. రాజారత్నాన్ని కొడుతున్న గగన్ని చూసి కోపంతో రగిలిపోతుంది నైని. దాంతో ఆ గగన్ని ఇంట్రాగేషన్ చేస్తూ కొడుతూ ఉంటుంది నైని. నీ చేతుల్లోకి చట్టాన్ని తీసుకుంటావా? అసలు నువ్వెవరు ఇంట్రాగేషన్ చేయడానికి? నా దగ్గర ఉన్న సాక్ష్యాన్ని నువ్వు కొడతావా అంటూ పాపం గగన్ని చితకబాదేస్తూ ఉంటుంది నైని. ఇక ఆ భూమి లాయర్ని తీసుకొని పేపర్స్తో సహా స్టేషన్కి చేరుతుంది. సార్, గగన్ గారికి బెయిల్ ఇవ్వండి, పేపర్స్ అన్నీ రెడీగా ఉన్నాయి అని అంటూ భూమి గగన్కి బెయిల్ ఏర్పాట్లు చేస్తుంది. గగన్ రిలీజ్ అయ్యే టైంకి ఒంటి నిండా గాయాలతో దెబ్బలతో నీరసంగా ఉంటాడు. ఇక గగన్ని అలా చూసేసరికి శారద భూమి ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. శారద భూమిని చూసి ఆ గగన్ కూడా ఎమోషనల్గా ఫీల్ అవుతాడు. ఆ పక్కనే ఉన్న కృష్ణప్రసాద్ కూడా ఇదంతా అపూర్వ కుట్ర గగన్ అని చెప్పేస్తాడు. దాంతో కోపంతో రగిలిపోతూ ఉంటాడు గగన్. ఇక బెయిల్ పైన రిలీజ్ అయిన గగన్ అపూర్వాని ఏ విధంగా ఆడుకొని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరుగుల నీళ్లు తాగిస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.